Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. Summer special సిరీస్లో ఈ వీడియోలో మామిడికాయల్ని ఎక్కువ రోజులు పాడవ్వకుండా సింపుల్గా ఈజీగా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాము. మేము ఇక్కడ పునాస మామిడికాయలతో చేస్తున్నాము. మీరు ఏ రకం మామిడికాయతో అయినా ఇలా చేసుకోవచ్చు. ఫస్ట్ మామిడికాయలని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడవాలి. ఉత్తర భారతంలో పుల్లని మామిడి ముక్కలను పొడి చేసి ప్యాక్ చేసి అమ్ముతారు. దీనిని వారు విరివిగా వంటల్లో వాడుతుంటారు. దీనినే ఆమ్చూర్ అని అంటారు, అంటే మామిడి పొడి. ఈ ఆమ్చూర్ని సింపుల్గా ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆల్రెడీ డీటెయిల్డ్ వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. అంతేకాదు, ఈ సమ్మర్ స్పెషల్ మామిడికాయ సిరీస్లో ఇదే కాకుండా ఇంతకుముందు మామిడికాయతో చేసిన రెసిపీస్ని మీరు చూసారా? ఒకవేళ చూడకపోతే ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. మామిడికి 4000 సంవత్సరాల చరిత్ర ఉంది. ఇందులో కెరోటిన్, విటమిన్ సి, కాల్షియం ఎక్కువ. దీని ఆకులను చూతపత్రి అని కూడా అంటారు. ఒకే చెట్టుకు అనేక రకాల మామిడికాయలను కాయించడం ఒక మామిడి చెట్టుకే సాధ్యం. ట్రీ టాప్ గ్రాఫ్టింగ్ ద్వారా ఇది సాధ్యమవుతుంది. అలా తుడుచుకున్న మామిడికాయలను పొట్టు తీసేసి ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన మామిడికాయ ముక్కల్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి కలపాలి. మేము ఇక్కడ పచ్చళ్ళ ఉప్పు వాడుతున్నాము. ఇది లేకపోతే నార్మల్ ఉప్పు కూడా వేయొచ్చు. ఇందులో వేసిన ఉప్పు, పసుపు మొత్తం ముక్కలకి పట్టేలాగా కలపాలి. మేము మామిడి టెంకలను కూడా వేస్తున్నాము. ఇది ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా కలిపి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కలు ఎన్ని రోజులైనా పాడవ్వకుండా స్టోర్ ఉంటాయి. మామిడికాయల సీజన్ అయిపోయాక ఎప్పుడైనా మామిడికాయ పప్పు తినాలనిపించినా, ఇంట్లో కూరగాయలు లేకపోయినా ఇలా కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఇన్స్టెంట్గా పప్పులో వేసుకొని మామిడికాయ పప్పు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కలతో మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలో మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తాను. Thank you for watching the video. Do like, share and subscribe.